నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి sajjala ramakrishna reddy లీగల్ సెల్తో మాట్లాడుతూ అసలు చంద్రబాబు ప్రభుత్వం ఒక నియంత పాలనగా, నిరంకుశ పాలనగా సాగుతుంది అంటూ ఆయన అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించడం వాళ్ళు తట్టుకోలేకే ఇటువంటి అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇంతకీ లీగల్ సెల్తో ఇదే మాట్లాడారా? దీని వెనక ఇంకా ఏదైనా వ్యూహం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
Sajjala Ramakrishna Reddy వైసీపీ లీగల్ సెల్తో మాట్లాడడమే ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది మేడం. మరి మనకు అందుతున్న వార్తలు ఇదంతా కూడా ఈ రపారప బ్యాచ్ పైన కూటమి ఏదైతే చర్యలు తీసుకుంటుందో దానిపైన మాట్లాడుతున్నారు అన్నట్టుగా మాట్లాడారు అన్నట్టుగా తెలుస్తుంది. కానీ దీని వెనక ఏదో జరిగింది అని కూడా కొందరు చెప్తున్నారు. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలన ఉద్దేశించి ఇది ఒక నియంత పాలన, నిరంకుశ పాలన అంటూ పెద్ద పెద్ద డైలాగులు వాడారు రామకృష్ణారెడ్డి గారు. మరి ఈ అరెస్టుల గురించి ఇంతకన్నా నిదర్శనం ఉంటుందా అని కూడా అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?
ఇప్పుడు వైసీపీ చేయడానికి ఇంకేం పని లేదు కదా. ఇప్పుడు వాళ్ళ పని ఏంటి? న్యాయమూర్తులతో మాట్లాడుకోవడం, లేదంటే అడ్వకేట్స్ తోటి మాట్లాడుకోవడం. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పిదాలకి ఇప్పుడు కేసుల మీద కేసులు పడుతూ ఉంటే ఇప్పుడు పార్టీని పట్టించుకోవటం మానేసి వీళ్ళందరూ కూడా లీగల్ సెల్ తోటే మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్కి వెళ్ళి అక్కడ వాళ్ళతోటి న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈయన అదే పని చేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎలాగ ఈ కేసుల నుంచి బయటపడాలి. ఇప్పుడు వాళ్ళ బాధ ఎలా ఉంటుందంటేనండి, ఇప్పుడు సపోజ్ మీరు వైసీపీ అనుకుందాం, మీరు చాలా లాయల్గా పనిచేస్తారు, మీ మీద కేసులు వస్తాయి, మీరు అరెస్ట్ అవుతారు అనుకుందాం. వెంటనే శుభముహూర్తాన్ని వాళ్ళు ఏమంటారు? ఈవిడెవరో మాకు తెలియదు, మా పార్టీ కాదు, తెలుగుదేశం అంటారు. కానీ మీరేమనుకుంటారు, ఈ లీగల్ సెల్తో చర్చిస్తూ ఉంటే అబ్బా మనకి ఎంత అండాదండా ఉంది వెనకాలనుకుంటారు. అండాదండా మీకోసం కాదు, sajjala ramakrishna reddy కోసం, వైవి సుబ్బారెడ్డి కోసం, ఒక జగన్మోహన్ రెడ్డి కోసం, అవినాష్ రెడ్డి కోసం. అది తెలియక వీళ్ళు పిచ్చాళ్ళై ప్రెస్ మీట్లు పెట్టి ఓ రెచ్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. ఎవరెవరు? మన ఆయన ఎవరు, ambati rambabu, పేర్ని నాని, శ్యామల, రోజా అంటే పర్వాలేదు, కొంచెం రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఉంది కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. శ్యామల కూడా అలా అనుకుంటే వాళ్ళ ఆయన రెడ్డియే కానీ, అంటే యాక్చువల్గా క్యాస్ట్ గురించి మాట్లాడకూడదు మనం, కానీ అన్ఫార్చునేట్లీ మనం మాట్లాడాల్సి వస్తుంది. అసలు ఎప్పుడూ క్యాస్ట్ పట్టించుకొని నాలాంటి వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది, సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా అనాలి. ఎందుకంటే అట్లా తయారు చేశారు. ఇవాళ వైసీపీ అనేది ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్లో ఈ కమ్మ వర్సెస్ రెడ్డిలాగా చేసేసి, అసలు సగం వీటి కారణాలు కూడా అదే, సగం కుల రాజకీయాలు. లేకపోతే అసలు vallabhaneni vamsi ఇవాళ పారిపోవాల్సిన గతేం పట్టిందండి. ఫోను స్విచ్ ఆఫ్ చేసుకుని చక్కగా తెలుగుదేశంలో ఉన్నాడు, మంచి పేరు ఉందిగా అతనికి. సరే kodali nani కి లేదనుకోండి తెలుగుదేశం వాడైనా. అంటే మీరు సావాస దోషాలు అంటారు వీటిని. మనం ఎవరితో సావాసం చేస్తే వాళ్ళలా అయిపోతామేమో. సో అందుకని మంచి వాళ్ళతో చేయమని చెప్పేది అందుకు. ఆయన ఏం చేశాడు, తెలుగుదేశం నుంచి వైసీపీకి వచ్చి మహిళల్ని తూలనాడడం అనేది చిన్న విషయం కాదు. ఇవాళ ఎలా తయారైపోయాడు అందగాడు, తాత కంటే కన్నా కష్టంగా ఉన్నాడు. ముని మనవల్ని ఎత్తుకుంటే కూడా అలా ఉండరేమో, మనవలు కాదు. అంటే స్వయంకృత అపరాధాలు ఇవి. మనిషికి ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నావు, why can't you wait for another five years? ఇంకొక ఐదేళ్ళు ఉండుంటే ఇవాళ తలెత్తుకుని బతికేవాడు కదా. అంటే ఇదంతా డెస్టినీ అనాలా, నీ స్వయంకృతాపరాధం అనాలా, లేదంటే తెలుగుదేశాన్ని మళ్ళా పదవిలోకి తీసుకురావటానికి నీలాంటి వాళ్ళు ఉపయోగపడ్డారనుకోవాలి. ఇప్పుడు మీరందరూ అలా దూషిస్తేనే కదా ఈరోజు ప్రజల్లో మీరంటే ఒక ఎవర్షన్ వచ్చింది. అంటే మీరు నిజాయితీగా మీరు ఎలా ఉండాలో అలా ఉన్నారనమాట. అది యాక్చువల్గా మీ ముఖం అది. సో ఇవాళ sajjala ramakrishna reddy గారు లీగల్ సెల్తో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏమో రామకృష్ణారెడ్డి గారు కూడా ఎప్పుడైనా నోటీసులు వస్తాయేమో. ఇప్పుడు అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి కేసు చూపించినప్పుడు మరి ఈయన కూడా సకల శాఖ మార్చులు షాడో ముఖ్యమంత్రి అయినప్పుడు అందులో భాగం ఈయనకు కూడా ఉంటుందిగా. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి అరెస్ట్ అవుతారు.
ఇంకొకటి మేడం, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా దాని వెనుక హస్తం సజ్జల రామకృష్ణ.
అందుకే చెప్తున్నాను, అందుకే శిక్ష అంటే నలభై మూడు వేల ఐదు వందల కోట్లు క్విడ్ ప్రోకో పక్కన పెడితే అందులో భాగస్వామ్యం అతనికి ఎవరు, Vijayasai Reddy కి. కానీ ఇప్పుడు పార్టీకి సంబంధించి ఐదు సంవత్సరాలుగా పాలనాపరంగా జరిగిన ఏ తప్పులైనా ఒప్పులైనా అవినీతైనా అక్రమాలైనా ఎక్కువ భాగం సింహభాగం రామకృష్ణారెడ్డికే చెందుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వేసే శిక్షలే ఎక్కువ అతనికి కూడా పడుతుంది, అది కూడా చెప్పాలి. అందుకని వీళ్ళు లీగల్ సెల్ తోటి మంతనాలు జరపాలి. ఆ మంతనాల్లో ఏమంటున్నారు, మీరు రప్పరప్ప అని మాట్లాడడం తప్పని మీరు అంటల్లా, రప్పరప్ప మాట్లాడేందుకు అరెస్ట్ చేస్తామంటున్నారు అంటున్నారు. అది బాగుందా? అంటే మీకు ఇంకా ఆ జ్ఞానోదయం కాలేదు. మన రప్పరప్ప అనేది మీరు చూసారా వీడియోలు, కత్తి పట్టుకుని ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు, ఒకళ్ళనొకళ్ళు ఎత్తుకుని.
మేక తలను పట్టుకుని కూడా.
అసలు ఏంటది, ఏంటి రక్త తర్పణాలు ఏంటండి? పైగా మీరే నేర్పించారంటారు తెలుగుదేశం వాళ్ళని. అంటే ప్రతిదానికి ఎదురు వాళ్ళని నిందించటం తప్ప అది చాలా తప్పు. ఎందుకు తప్పు అంటున్నానంటే ఇప్పుడు మీ పార్టీలో ఒక తప్పు జరిగింది, అది ఎవరి వల్ల జరిగింది ఏంటి అనేది పక్కన పెడితే మీరేం చేయాలి? చేసిన వాడిని పిలిచి మందలించాలి. వాడు వినకపోతే అప్పుడు చట్టానికి అప్పచెప్పాలి. అంతేగాని మీరు చేశారు కదా మేము కూడా చేస్తామంటే ఇదైనా మంచి పనా? ఒకవేళ వాళ్ళు చేసి ఉంటే ఆ రోజే మీరు బుద్ధి చెప్పాలి. లేదు ఇప్పుడైనా బుద్ధి చెప్పటం వేరు, మీరు చేయగలని మేము చేస్తే తప్పేంటి అని ప్రశ్నించటం వేరు. అంటే చెడు అనేది చెయ్యొచ్చు అనే ఒక భావన మీరు కలిగిస్తున్నారు
అంటే ఇంకా వేరే వేరే వాళ్ళ క్యాడర్ని కూడా ప్రోత్సహిస్తున్నట్టే.
అంతే కదా. ఇప్పుడంటే చెడుకి మీరు ఒక లైసెన్స్ ఇస్తున్నారు, ఓకే చేసుకోండి పండి, ఏం పర్వాలే మేము ఉన్నాం మీ వెనకాల అని లీగల్ సెల్తో మీరు మాట్లాడుతున్నారా? మీకు అర్థమైందా ఇప్పుడు? అంటే వాళ్ళని రక్షించటం కోసం లీగల్ సెల్తో మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు చేసింది తప్పు అన్న భావన వాళ్ళల్లో ఇంతవరకు కలిగించలేదు మీరు. సో అది పార్టీ నేతలుగా మీ తప్పు. అది అంటే మీరు మొత్తం రాష్ట్రాన్నే మీరు పాడు చేయాలని చూస్తున్నారు యువతని. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఇలాగా అని అనుకోవాలి అందరూ, అంతేగాని అయ్యో వైసీపీ హయాంలో ఇలా నాశనం అయిపోయిందని బాధపడుతున్నారు ప్రతి వాళ్ళు. కాబట్టి ఇవాళ sajjala ramakrishna reddy ఊరికే మాట్లాడటం లేదండి. వాళ్ళు చేస్తున్న అంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు మరొకళ్ళు కావచ్చు చేస్తున్న తప్పుల్ని వీళ్ళు ఎండార్స్ చేయటం కోసం, వాళ్ళని రక్షించటం కోసం వీళ్ళు లీగల్ సెల్తో మాట్లాడుకుంటున్నారు అంతే. కాబట్టి దీనికి అంటే వాళ్ళు ఇప్పటికి కూడా మారలేదు. ఇవాళ sajjala ramakrishna reddy లాంటి వాళ్ళు ఇలా మాట్లాడకూడదు. తప్పులు చేస్తారు, ఏ పార్టీలో అయినా తప్పులు చేసేవాళ్ళు ఉంటారు అని, మా పార్టీలో కూడా తప్పులు చేసి ఉండొచ్చు, మేము సరిదిద్దుకుంటాం అనాలి. అప్పుడు నువ్వు ఒక సరైన రాజకీయ నాయకుడు అవుతావు, ప్రజాప్రతినిధిగా మీరు పనికొస్తారు. అది లేకుండా వాళ్ళు చేశారు అయితే ఏంటి అనే ధోరణిలో ఉన్నారు. సో అయితే ఏంటి అంటే నెక్స్ట్ పదకొండు సీట్లు కూడా రావు అంతే, అంతకు మించి ఏం జరగదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.